మహిళల కోసం రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న మహాలక్ష్మి పథకానికి భారీ ఆదరణ లభిస్తుంది. ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణంతో మహిళలకు భద్రతను, ఆర్థిక ప్రయోజనాన్ని అందిస్తుంది. జూలై 22 మంగళవారం నాటికి రాష్ట్ర వ్యాప్తంగా 199.71 కోట్ల జీరో టికెట్లను ఆర్టీసీ జారీ చేసింది. బుధవారం ఈ సంఖ్య 200 కోట్లకు చేరుకుంటుందని రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఈ పథకంతో ఆర్టీసీ తీరు మారింది. గతంలో బస్సులలో సీట్ల భర్తీ నిష్పత్తి ఓఆర్ 67% ఉండేది. ఆర్టీసీకి ప్రతి నెల భారీ నష్టాలు వచ్చేవి. ప్రయాణికుల కోసం డ్రైవర్, కండక్టర్లు ఎదురుచూసేవారు. మహాలక్ష్మి పథకం అమలుతో సగటు ఓఆర్ 90 శాతానికి పెరిగింది. జీరో టికెట్లు రియంబర్స్మెంట్. మహిళలకు ఆర్టీసీ జీరో టికెట్లను జారీ చేస్తుంది. టికెట్ల ఛార్జీల్ని రాష్ట్ర ప్రభుత్వం రియంబర్స్మెంట్ చేస్తుంది. నెలకు రూపాయలు 358 కోట్ల చొప్పున 2025-26 ఆర్థిక సంవత్సరానికి రూపాయలు 4,305 కోట్లను బడ్జెట్లో కేటాయించింది. ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచిత ప్రయాణ పథకం విజయవంతంగా కొనసాగుతుండటంతో ఆనందంగా ఉంది. లబ్ధిదారులైన ప్రతి ఆడబిడ్డకు నా అభినందనలు. పథకాన్ని దిగ్విజయంగా అమలు చేయడంలో భాగస్వాములైన ఆర్టీసీ కార్మికులకు, సిబ్బందికి, యాజమాన్యానికి ప్రత్యేక అభినందనలు. ఎక్స్లో సీఎం రేవంత్ రెడ్డి. రాష్ట్ర వ్యాప్తంగా 97 డిపోలు, 341 బస్ స్టేషన్లలో బుధవారం సంబరాలు, ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించాలని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ పిలుపునిచ్చారు. సంబరాలకు స్థానిక ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్యేలు, మేయర్లు, వీఐపీలను ఆహ్వానించాలని ఆర్టీసీకి సూచించారు. మహాలక్ష్మి పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన 48 గంటల్లోనే ఆర్టీసీ సిబ్బంది సమర్థంగా అమలు చేసి చూపారు. రోజు సగటున 35 లక్షల మంది మహిళలను సురక్షితంగా గమ్యస్థానాలకు చేరుస్తున్నారు అని ఆర్టీసీ ఎండీ సజ్జనార్ ఎక్స్లో పేర్కొన్నారు. SV ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.